చదువుని ఏదో భూతంగా చూపించి నీకు రాదు, నో, చదువు అనేది నథింగ్. ఇలా కిచిడి ఎలా తయారు చేయాలనే విషయాన్ని ఇంత చదువు ఉందండి, రెండు రెండు బుక్కులు చదువు ఉందండి. ఒక మమ్మీ చెప్పగలదు how to prepare khichdi. అది నేర్చుకుంటే చాలండి. అది నేర్చుకుంటే నేను అందుకే నేను ఈరోజు ప్రతి చైల్డ్ ఫిఫ్త్ క్లాస్ చైల్డ్ నుంచి మొదలు పెడితే టెన్త్ క్లాస్ వరకు ఆమ్లెట్ వేయాలి, డిష్ తయారు చేయాలి, అటెండ్ కావాలి. This is my appeal, my team. నేను ఇలా ఇలాంటి ప్రాక్టీస్ చేస్తున్నాను. రాబోయే కాలం కూడా చాలా మంచి ఫలితాలు ఇచ్చినాయి. కోవిడ్ టైంలో ఒక fifth class child pay mother father Covid వచ్చిందండి. ఆ టైంలో ఆ పాపని ఆ అమ్మ నాన్నని రూమ్లో పెట్టి ఆ పాప వంట వండి ప్లేట్ని కిందంగా వేసేసి ఇద్దరు అమ్మ నాన్నని కాపాడుకుంది. ఆ టైంలో ఆ పేరెంట్ వచ్చి నా కాళ్ళు టచ్ చేశారు. నేను సర్ప్రైజ్ అయ్యాను. ఏంటి సార్, ఎందుకంటే లేదు సార్, మీ యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల నా పాప, నా అమ్మ, నా అమ్మ అంటే మీ అమ్మ ఎవరు సార్ అంటే ఈ అమ్మాయి ఫిఫ్త్ క్లాస్ అమ్మాయి మా అమ్మ సార్. మా అమ్మనే నన్ను నా భార్యని కాపాడి ఈరోజు నీ మీ ముందు నిలబెట్టింది కాబట్టి అందుకే నేను మీకు సాష్టాంగ దండం పెడుతున్నామని చెప్పారు. Real I felt very happy. Practical life is very important, skill important అనేది లోటస్లా విద్యా సంస్థలు కానీ నమ్ముతున్నాయి. Thank you so much give this opportunity.